Hello friends, welcome back to our channel. 12వ శతాబ్దానికి చెందిన ఒక భారీ స్మారక కట్టడం ముస్లిం మెజారిటీ ఉన్న కారణంగా చాలా కాల క్రితం మసీదుగా మార్చబడింది. ఇప్పుడు జైనాముని సునీల్ సాగర్ నేతృత్వంలోని వందలాది జైన సంఘాలు ఈ ప్రాంతాన్ని మాకు అప్పగించాలని డిమాండ్ చేస్తూ చెప్పులు లేకుండా పాదయాత్ర చేశారు. మే 7వ తేదీ మంగళవారం ఉదయం 6:30 గంటలకు ప్రారంభమైన పాదయాత్ర స్మారక కట్టడం వరకు సాగింది. అక్కడికి చేరుకున్న తర్వాత మాట్లాడిన జైన ఋషులు ఈ ప్రాంతంలో మా పూర్వీకులు ఉండేవారని వాదించారు. దిగంబర జైన మునులకు విశ్వ హిందూ పరిషత్ నాయకులు మద్దతు పలికి పాదయాత్రలో పాల్గొన్నారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ కట్టడాన్ని భారత పురావస్తు శాఖ రక్షిత స్మారక చిహ్నంగా ప్రకటించడం ద్వారా రక్షించబడింది. ఇప్పుడు ఈ స్థలం అసలు యజమాని ఎవరనే వివాదం నెలకొంది. అయితే స్మారక చిహ్నం చుట్టూ నివసిస్తున్న స్థానిక ముస్లిం సమాజం జైన మహర్షుల చర్యను వ్యతిరేకించింది. ఋషులు ఎలాంటి దుస్తులు ధరించకుండా మసీదులోకి ప్రవేశించారని వారు కోపడ్డారు. కానీ జైన మహర్షులు మాత్రం ఇది తమ సంప్రదాయమని, మతపరమైన హక్కు అని తెలిపారు. ప్రభుత్వ ఆధీనంలో ఉన్న స్మారకంలోనికి రాకుండా ఎందుకు అడ్డుకుంటున్నారని ప్రశ్నిస్తున్నారు. దిగంబర జైన మహర్షులు ఈ స్మారక చిహ్నం ప్రాచీన కాలంలో సంస్కృత పాఠశాల అని వాదించారు. 12వ శతాబ్దంలో ఈ స్మారకాన్ని మసీదుగా మార్చారని తెలిపారు. జైన ఋషులు మరియు వారి సహచరులు ఈ ప్రాంతాన్ని పరిశీలించడానికి ముందుకొచ్చారు. అయితే స్థానికులు వారిని మసీదుగా మారిన ఆ ప్రాంతంలోకి రాకుండా అడ్డుకున్నారు. ఆ సమయంలో జైనాముని సునీల్ సాగర్ అక్కడే మెట్లపై కూర్చొని సుమారు 10 నిమిషాల పాటు వాదించారు. జైన మహర్షులు ఈ ప్రాంతాన్ని సందర్శించినప్పుడు తీసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.